హరే కృష్ణ. ఒక ఊరిలో సత్వ, రాజీ, తము అనే ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉండేవారు. వీరిలో సత్వ చాలా సాత్వికంగా, నిర్మలంగా, నిశ్శబ్దంగా, ప్రశాంతంగా అన్నీ సమదృష్టితో చూస్తూ పక్కవారి క్షేమం కూడా ఎప్పుడూ కోరుకుంటూ ఉండే అమ్మాయి. తను చాలా తెలివైనది కూడా. ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే వెంటనే కోపమో సంతోషమో చూపించకుండా వారికి కావలసిన సలహానిస్తూ తను ఆనందంగా ఉంటూ అందరినీ ఆనందంగా ఉంచుతుంది. అందువల్ల అందరూ సత్వ దగ్గర తమ సమయం గడపడానికి ఇష్టపడుతూ ఉండేవారు. ఇక రాజీ, తనకు ఎప్పుడూ ఏదో కావాలి అనే కోరికలు ఎక్కువ. ఒక్క కోరిక తీరితే మరొకటి, అది తీరితే ఇంకొకటి. ఆ కోరిక తీరకపోతే అది దక్కే వరకు ప్రశాంతంగా ఉండేది కాదు. అన్నీ నాకే కావాలి అనే భావన. సత్వాకి అందరూ ఇచ్చే ప్రాముఖ్యతలా తనకి కూడా అందరూ మర్యాదలు చేయాలి అని భావిస్తూ ఉండేది. ఎవరైనా ఆనందంగా ఉంటే అస్సలు చూడలేదు. గొడవ పెట్టో లేక ఏడుస్తూనో ఏదో ఒక విధంగా ఆ ఆనందకర వాతావరణాన్ని పాడు చేస్తూ ఎప్పుడూ కోపంగా గర్వంగా ఉండేది. తనేమనుకుంటే అదే సరైనది అని భావిస్తూ ఉండే అమ్మాయి. ఇక తము, తను ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో తనకే తెలీదు. ఎప్పుడు ఒక లక్ష్యం అనేది లేకుండా బద్ధకంగా, ఒంటరిగా, భయం భయంగా ఎప్పుడు ప్రతి పనికి ఒకరిపై ఆధారపడుతూ ప్రతి పనిని వాయిదా వేస్తూ ఎక్కువగా నిద్రపోతూ ఎప్పుడు అయోమయంగా ఉండేది. ఒకసారి ఈ ముగ్గురి అమ్మాయిల తల్లిదండ్రులు పక్క ఊరి రామాలయానికి వెళ్ళగా అక్కడ ఎవరో ఒక వృద్ధ స్వామీజీ భగవద్గీతలోని 13వ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము మరియు 14వ అధ్యాయమైన గుణత్రయ విభాగ యోగంలోని కొన్ని శ్లోకాలతో ప్రవచనం చెప్తూ దానిపై ప్రేక్షకులను ప్రశ్నలు వేయమని, ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ భక్తులకు జ్ఞానాన్ని కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. స్వామీజీ ప్రవచనం వింటున్న సత్వ స్వామీజీని ఇలా ప్రశ్నించింది. స్వామి, జీవులన్నీ ఒక్కటే అని చెప్తున్నారు కదా, కానీ ఒక్కొక్కరు ఒక్కోలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అని వినయంగా అడిగింది. అప్పుడు స్వామి ప్రసన్నవదనంతో ఇలా చెప్తున్నారు. జీవులన్నింటికీ ఉత్తేజం కలిగించే ఆ సూర్యభగవానుడు తన ప్రకాశాన్ని అందరిపై ఒకే విధంగా ప్రసరింపచేసినప్పటికీ ఆ కిరణాలు పడిన ప్రదేశాన్ని బట్టి ఆ జీవుల ప్రవర్తన ఉంటుంది. సూర్యకిరణాలు సోకగానే కలువ పువ్వు ఎలా వికసిస్తుందో, గుడ్లగూబకు ఆ వెలుగు చూడగానే కళ్ళు ఎలా కనిపించవో అలా. అంటే ఆ కిరణాలు పడిన ప్రదేశాన్ని బట్టి ఆయా జీవుల ప్రవర్తన ఉంటుందన్నమాట. 13వ అధ్యాయంలోని యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. ఒక్క సూర్యుడే ఈ సమస్త జగత్తును ప్రకాశింపచేస్తున్నట్టు ఒకే ఆత్మ అన్ని ప్రాణులలో ఉండి ప్రకాశింపచేయుచున్నది. 14వ అధ్యాయంలోని 3వ శ్లోకంలో మమ యోనిర్మహద్ బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం సంభవ సర్వభూతానాం తతో భవతి భారత. సకల ప్రాణులకు జన్మస్థానము ప్రకృతి. నేను ప్రతి గర్భమునందు చైతన్యమైన బీజమును ఉంచుతున్నాను. దాని కారణంగానే సమస్త ప్రాణులు ఉత్పత్తి అవుతున్నాయి. ఈ సూర్యుని ప్రకాశింపచేసేది, అన్ని ప్రాణులకు జన్మస్థానమైన ప్రకృతికి చైతన్యాన్ని ఇచ్చేది ఆ శ్రీకృష్ణ పరమాత్మనే అని స్వామి చెప్పగా, మరి అందరినీ చైతన్యపరిచేది ఆ భగవానుడే అయినప్పుడు ఒక్కొక్కరి గుణం ఒక్కోలా ఎలా ఉంటుంది అని రాజీ బిగ్గరగా అడిగింది. తనకు మామూలుగా చెబితే అర్థం కాదని స్వామీజీ ఒక ఉదాహరణతో ఇలా చెప్తున్నారు. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినం అవ్యయం. ప్రకృతి నుండి ఉత్పన్నమైన సత్వరజ తమో గుణములు నాశనము లేని ఆత్మను శరీరమునందు బంధిస్తున్నాయి. చూడమ్మా, ఒక తెల్లటి కరెంటు బల్బుకు నువ్వు ఎర్రటి కాగితాన్ని అడ్డుగా పెడితే అది ఎర్రటి కాంతిని ప్రసరిస్తుంది. పచ్చటి కాగితాన్ని పెడితే పచ్చగాను, నీలం కాగితాన్ని పెడితే నీలంగాను దాని ప్రకాశం మనకి కనిపిస్తుంది. అలానే మనిషిలో సత్వ రజో తమో గుణాలనే లక్షణాల వల్ల వేరువేరుగా కనిపిస్తున్నారు. ఆ రంగు కాగితాలను తొలగిస్తే తెల్లటి అసలు కాంతి వెదజల్లే కరెంటు దీపంలాగే మనుషులలో ఉండే ఈ సత్వ రజో తమో గుణాలను అధిగమించి స్వచ్ఛమైన భక్తిని ఆ భగవానునిపై ఉంచితే స్వచ్ఛంగా ఉన్నతమైన వారిగా మారతాము. సత్యసాయిబాబా గారు చెప్పిన ఉదాహరణ ప్రకారం ఒక కాగితంలో చక్కటి సువాసనలు వెదజల్లే పువ్వులను చుట్టి పెడితే ఆ కాగితం ఆ సువాసనలే వెదజల్లుతుంది. అదే కాగితంలో చేపలను చుట్టి పెడితే ఆ కాగితం చేపల వాసనే వస్తుంది. అలానే మనం ఎటువంటి వారి సాంగత్యంలో ఉంటే అటువంటి గుణాలే మనకు అలవడుతాయి. అందువల్ల మంచి గుణాలను పెంపొందించుకోవాలంటే మంచివారితో స్నేహం చేయాలి. గురువులు చెప్పే గొప్ప గొప్ప విషయాలను వింటూ ఉండాలి. అలా విని సంపాదించిన జ్ఞానం కేవలం సమాచారంగా కాకుండా మన ఆచరణలో పెట్టాలి. ఇప్పుడు తము స్వామీజీని, మరి ఏ గుణాలు కలిగిన వారు ఎలాంటి జన్మలు పొందుతారు స్వామి అని అడిగింది. అప్పుడు స్వామీజీ 14వ అధ్యాయంలోని 18వ శ్లోకం ఇలా చెప్తున్నారు. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసాః జగన్యగుణ వృత్తిస్థా అధో గచ్చంతి తామసాః. సత్వగుణం వారు ఉత్తమ జన్మలు, రాజసగుణం వారు మధ్యమ జన్మలు, తామసగుణం వారు అధమ జన్మలు ఎత్తుతారు.
మనం చనిపోయే అంతిమ సమయంలో ఏ గుణాలు కలిగిన వారిగా ఉంటామో మరుసటి జన్మలో అదే విధంగా మరల జన్మిస్తాము. కనుక ఈ జనన మరణాలు దాటాలంటే గురువుల ద్వారా సంపాదించిన జ్ఞానాన్ని ఆచరణలో పెట్టాలి. అంటే నాలెడ్జ్ అంటే కేవలం ఇన్ఫర్మేషన్గా భావించకూడదు. దానిని మనం ఆచరించినప్పుడే మంచి గుణాలు కలవారుగా మారుతాం. స్వామీజీ చెప్పిన ఈ విషయాలను విన్న సత్వ, రాజీ, తము తమ జీవితంలో ఉన్నతులుగా మారడానికి తాము ఎలా ఉండాలి అనే ప్రణాళికలు వేసుకుంటూ వారి తల్లిదండ్రులతో తమ ఊరికి తిరిగి పయనమయ్యారు. జై శ్రీకృష్ణ.